ఒకసారి ప్రఖ్యాత హాస్య నటుడు చార్లీ చాప్లిన్ లాగా నటించే పోటీని నిర్వహించారు కొంతమంది. చాలామంది ఔత్సాహికులు చార్లీ చాప్లిన్ లాగా తయారై ఆ పోటీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇదేందో కొత్తగా ఉంది చూద్దామని చెప్పి నిజంగా చార్లీ చాప్లిన్ వెళ్ళి ఆ పోటీలో పాల్గొన్నాడు. కానీ విచిత్రం ఏంటంటే చార్లీ చాప్లిన్కు ఆ పోటీలో మూడో స్థానం దక్కింది. ఆయనలాగా నటించిన ఇద్దరికి మొదటి రెండు స్థానాలు లభించినాయి. చార్లీ చాప్లినే వెళ్ళి నటించిన ఆయనలాగా నటించే పోటీలో ఆయనకు మూడో స్థానం దక్కింది. మన సామర్థ్యాన్ని ఇతరులు సందర్భానుసారము వాళ్ళ అవగాహన మేరకు, శక్తి మేరకు గుర్తిస్తారు. అది ఒక్కోసారి సరిగ్గా గుర్తించకపోవచ్చు, సరిగ్గా అంచనా వేయకపోవచ్చు. అందుకే వాళ్ళ గుర్తింపును బట్టి, వాళ్ళ గుర్తింపు ప్రాతిపదికన మన సామర్థ్యాన్ని ఎప్పుడు కూడా అంచనా వేసుకోకూడదు. నిజమైన సామర్థ్యం ఏందో మనకు మాత్రమే బాగా తెలుసు.